ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ న్యూస్ అనంతపురం జిల్లా నమస్కారం మీకు తెలుసా రెండు వేల ఇరవై నాలుగులో లో మన జిల్లాలో మూడు వందల నలభై మూడు మంది రోడ్డు ప్రమాదంలో మరణించారు నలభై మూడు కుటుంబాల వారు వారికి ఇష్టమైన వారిని కోల్పోయారు మనం చదువు కోసమో వ్యాపారం కోసమో ఉద్యోగం కోసమో ఇలా రోజు ఏదో ఒక పని మీద బయటకు వెళ్తాం బయటకు వెళ్ళిన ప్రతిసారి ఇంటికి అంటే రోడ్డు పైన వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఒక క్షణంలో కుటుంబాలు రోడ్డు పాలవుతాయి మీ అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏమిటంటే మీరు ఐఎస్ఐ మార్క్ మరియు గార్డ్ ఉన్నటువంటి హెల్మెట్ మాత్రమే వాడదు కార్లో ప్రయాణం చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి ట్రాఫిక్ రూల్స్ ని పాటించండి నెమ్మదిగా డ్రైవ్ చేయండి మద్యం సేవించి వాహనం నడపడం చట్టారీత్యా నేరం మొబైల్ వాడుతూ డ్రైవింగ్ చేయకూడదు డ్రైవింగ్ లైసెన్స్ పీస్ఫుల్ డ్రైవ్ ఇస్ సేఫ్ డ్రైవ్ మీ భద్రత మీ బాధ్యత ఇట్లా Me